అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. అల్హమ్దులిల్లాహ్, అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ కరీం. అమ్మా బాద్, అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. యా అయ్యుహల్లజీనా ఆమను తఖుల్లాహ హక్క తుకాతిహి వలా తమూతున్న ఇల్లా వఅంతుమ్ ముస్లిమూన్. రబ్బి ఇష్రహ్ లి సద్రి వ యస్సిర్ లి అమ్రి వహ్లుల్ ఉక్దతం మిన్ లిసాని యఫ్కహు ఖౌలి. రబ్బి జిద్ని ఇల్మా, రబ్బి జిద్ని ఇల్మా. అల్లాహుమ్మ ఫక్కిహ్ని ఫిద్దీన్. ఆమీన్. టుడే క్లాస్ మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యాత్రలో నమాజ్ ఆదేశం అంటే గగనయాత్ర గురించి మనం ఈరోజు తెలుసుకుందాం ఇన్షాల్లా. క్లాస్ సరిగా గ్రహించండి. హజ్రత్ అనస్ బిన్ మాలిక్ రజియల్లాహు తాలా కథనం, హజ్రత్ అబూజర్ రజియల్లాహు తాలా ఉల్లేఖనం ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు: నేను మక్కాలు నివసిస్తూ నేను మక్కాలు నివసిస్తున్న కాలంలో ఓ రో ఒక రోజు రాత్రి నా ఇంటి కప్పుకు రంధ్రం వేసి దైవదూత హజ్రత్ జిబ్రాయిల్ అలైహి వసల్లం అవతరించారు. ఆయన నా హృదయాన్ని బయటికి తీసి జంజం జలం శుద్ధి చేశారు. ఆ తర్వాత ఆయన ఒక బంగారు పళ్ళెంలో వివేచన విశ్వాసాలను నింపి తెచ్చి వాటిని నా హృదయంలో పోశారు. ఆపై నా హృదయాన్ని యథాతథంగా హృదయ కుహరంలో పెట్టేశారు. ఆ తర్వాత నా చేయి పట్టుకొని భూమండలానికి సమీపంలో ఉన్న ఆకాశం వైపు అధిరోధించారు. ఆయన పైన ఎలా జరిగింది? బురాక్, అర్థమవుతుందా? బురాక్ అనే జంతువుపై. అది ఎలా ఉంటుంది? గాడిద కంటే కొంచెం పొట్టిగా, కంచర గాడిద కన్నా కొంచెం ఎత్తుగా, తెల్లగా ఒక జంతువును తెచ్చారు. దాన్ని బురాక్ అంటారు. దాని మీద ఎక్కి నేను మరియు జిబ్రాయిల్ అలైహి వసలంతో కలిసి బయలుదేరాను. అర్థమవుతుందా? దేని మీద బయలుదేరారంటే బురాక్, బురాకుపై బయలుదేరారు బయలుదేరారు. అది ఎలా ఉంటుందంటే గాడిద కంటే కొంచెం పొట్టిగా, కంచర గాడిద కంటే కొంచెం ఎత్తుగా, తెల్లగా ఉంటుందన్నమాట. బురాక్పై బయలుదేరారు. మేము మొదటి ఆకాశం దగ్గర చేరుకున్న తర్వాత హజ్రత్ జిబ్రాయిల్ అలైహి వసల్లం అక్కడున్న ద్వారపాలకునితో తలుపు తెరు అని అన్నారు. దాని ద్వారపాలకుడు ఎవరు మీరు అని అడిగారు. దైవదూత జిబ్రాయిల్ని అని సమాధానమిచ్చారు. మీ వెంట మరెవరైనా ఉన్నారా అని ఆ ద్వారపాలకుడు మళ్ళీ ప్రశ్నించాడు. ఆ తన వెంట మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఉన్నారని జిబ్రాయిల్ అలైహి వసల్లం చెప్పారనమాట.
మరి ఆయన్ని పిలుచుకురావడానికి ఎవరినైనా పంపడం జరిగిందా అని తిరిగి అడిగాడు ఆ ద్వారపాలకుడు. అవునన్నారు జిబ్రాయిల్ అలైహిస్సలాం. ఈ మాట విని ద్వారపాలకుడు తలుపు తెరిచాడు. మేము మొదటి ఆకాశం మీద చేరుకున్నాము. ఏం జరిగింది? మన ప్రవక్త గారిని జిబ్రాయిల్ అలైహిస్సలాం ఏం చేశారు? బురాక్ మీద తీసుకెళ్లారు మొదటి ఆకాశం పైన. తీసుకెళ్ళిన తర్వాత అక్కడ ద్వారపాలకులు ప్రతి ఆకాశం ముందు ద్వారపాలకులు ఖచ్చితంగా ఉంటారనమాట. అయితే జిబ్రాయిల్ దూత వెళ్ళి తలుపు తెరువు అని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. మీరు ఎవరు అసలు, ఎందుకు తలుపు తెరవమంటున్నారు అని చెప్పేసి ద్వారపాలకులు అక్కడ జిబ్రీ జిబ్రాయిల్ అలైహిస్సలాంని అడగడం జరిగిందనమాట. అప్పుడు జిబ్రాయిల్ అలైహిస్సలాం సమాధానం ఇస్తున్నారు, నేను జిబ్రాయిల్ని, తలుపు తెరువు అని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. అయితే మీ వెంట ఎవరున్నారు, మీరు ఒకరే ఉన్నారా, మీ వెంట మరి ఎవరైనా ఉన్నారా అని చెప్పేసి అడగడం జరిగింది ఆ దేవదూత. ఆ నా వెంట మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఉన్నారు, తన్ని వెంట పెట్టుకుని వచ్చానని చెప్పేసి ఆయన చెప్పడం జరిగిందనమాట. ఆ తర్వాత ఏం జరిగిందో చూద్దాం. అక్కడ మేము వ్యక్తిని చూసాము, అతని కుడి ఎడమల వైపు జన సమూహాలు ఉన్నాయి. అక్కడ ఇది ఎవరు చెప్తున్నారు? ప్రవక్త గారు చెప్తున్నారు. ఏమని చెప్తున్నారు? అక్కడ మేము అంటే మేము అంటే ప్రవక్త గారు మరియు జిబ్రాయిల్ అలైహిస్సలాం ఒక వ్యక్తిని చూసాము, అతని కుడి ఎడమల వైపు జన సమూహాలు ఉన్నాయి. ఆ వ్యక్తి కుడివైపు చూసినప్పుడల్లా సంతోషిస్తూ ఉంటాడు, ఎడమవైపు చూసినప్పుడల్లా దుఃఖిస్తూ ఉంటాడు. అతను నన్ను చూడగానే సహ సదాచార సంపన్నుడైన తన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సద్గుణశాలి అయిన కుమార రత్నమా స్వాగతం రానాయనా అని అన్నారు. నేను ఆశ్చర్యపోతూ ఎవరైనా అని అడిగాను. ఆయన ఆదిమానవుడు హజరత్ ఆదం అలైహిస్సలాం. ఈ జన సమూహాలు ఆయన సంతతికి చెందిన ఆత్మలు. ఈ ఆత్మలలో కుడివైపు ఉన్న ఆత్మలు స్వర్గానికి పోయేవి, ఎడమవైపు ఉన్న ఆత్మలు నరకానికి పోయేవి. అందుకే హజరత్ అలీ హజరత్ ఆదం అలీ వసలాం ఆ కుడివైపు చూసి సంతోషంతో నవ్వుతున్నారు, ఎడమవైపు చూసి దుఃఖం రోధిస్తున్నారు అని సమాధానం ఇచ్చారు. హజరత్ ఇజ్రా హజరత్ జిబ్రాహిల్ అలైహిస్సలాం సమాధానం ఇచ్చారు. ఇక్కడ మనకేమర్థమైంది తర్వాత విషయం, వాళ్ళు వెళ్ళరు కదా మొదటి ఆకాశం మీదకి వెళ్ళిన తర్వాత ద్వారపాలకుడిని ఆ తలుపులు తెరవ అని చెప్పేసి అడిగిన తర్వాత ద్వారపాలకుడు అడిగాడు కదా, నువ్వు ఉన్న మీరు ఒక్కరే ఉన్నారా, ఇంకెవరు ఉన్నారని చెప్పేసి. మొత్తానికి వెళ్ళిపోయారు మొత్తానికి వెళ్ళిపోయారు మొదటి ఆకాశం లోపలికి వెళ్ళిపోయారు, ద్వారం లోపలికి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఆదం అలైహిస్సలాం కూర్చున్నారు అనమాట. అక్కడ కూర్చుని ఆదం అలైహిస్సలాం అని ప్రవక్త గారు తెలియదు, అర్థమవుతుందా? ఆయన కుడివైపు చూసినప్పుడల్లా నవ్వుతున్నారు, ఎడమ ఎడమవైపు చూసినప్పుడల్లా రోధిస్తున్నారు. మన ప్రవక్త గారిని చూడగానే రా నాయనా రా, స్వాగతం కుమారత్నమా రా నాయనా అని చెప్పేసి చాలా అఫెక్షన్తో ప్రేమతోటి ప్రవక్త గారిని ఆహ్వానించడం జరిగిందనమాట. ఆయన నివ్వెరపడి నివ్వెరపడిపోయాడు, అంటే బిత్తరపోయాడు. ఏంటి ప్రవక్త గారే బాగా తెలిసినట్లు, నేను ఈయనకి తెలుసా ఏంటి ఇలా ఇలా మాట్లాడుతున్నారేంటి ఈయన అని చెప్పేసి జిబ్రాయిల్ అలైహి వసల్లం అడిగారు. ఎవరైనా ఎవరు అసలు ఎవరైనా కుడివైపు చూసి నవ్వుతున్నారు, ఎడమవైపు చూసి ఏడుస్తున్నారు, నన్ను కూడా చాలా అఫెక్షన్ పిలుస్తున్నారు, ప్రేమతో పిలుస్తున్నారు, అసలు ఎవరైనా అని చెప్పేసి ప్రవక్త గారు జిబ్రాయిల్ అలైహి వసల్లంని అడిగారు అనమాట. అప్పుడు జిబ్రాయిల్ ఏమంటున్నారు? ఆయన హజరత్ ఆదం అలైహిస్సలాం ఈ ఆత్మలన్నీ ఆయన సంతతికి చెందినవి, కుడివైపు వెళ్ళే ఆత్మలు స్వర్గానికి వెళ్తున్నాయి సంతోషిస్తున్నాడు, ఎడమవైపు వెళ్ళే ఆత్మలు నరకానికి వెళ్తున్నాయి దుఃఖిస్తున్నాడు అని చెప్పేసి జిబ్రాయిల్ అలైహిస్సలాం మన ప్రవక్త గారితో చెప్పడం జరిగిందనమాట. ఆ తర్వాత ఆయన నన్ను వెంటబెట్టుకొని రెండవ ఆకాశం మీద చేరుకున్నారు. అక్కడ ద్వారపాలకుడు తలుపు తెరువు అని అన్నారు. ఆ ద్వారపాలకుడు కూడా మొదటి ఆకాశ ద్వారపాలకుడు అడిగినట్టు ప్రశ్నలే అడిగాడు అనమాట. హజరత్ జిబ్రాయిల్ అలైహిస్సలాం సమాధానం ఇవ్వడం కూడా జరిగింది. ఆ తర్వాత ద్వారపాలకుడు తలుపు తెరిచాడు. సేమ్ అనమాట, కంటిన్యూషన్. మొదటి ద్వారపాలకుడు ఎటువంటి ప్రశ్నలైతే వేశాడో రెండవ ఆకాశం మీదికి వెళ్ళిపోయిన తర్వాత ఆ యొక్క ఆకాశం ముందున్న ద్వారపాలకుడు ఆ యొక్క ఆకాశం తలుపులు తెరవడానికి జిబ్రాయిల్ ప్రశ్నించడం జరిగింది. ఎవరు మీరు, మీతో పాటు ఎవరైనా ఉన్నారా, ఎవరు వచ్చారు, ఎవరిని పంపడం జరిగిందని చెప్పేసి. దాని సమాధానం జిబ్రాయిల్ అలైహిస్సలాం తెలిపిన తర్వాత ఆ ద్వారపాలకుడు తలుపులు తెరిచాడు అనమాట. అక్కడ మన ప్రవక్త గారు రెండవ ఆకాశం పైన హజరత్ ఈసా అలైహిస్సలాంని, హజరత్ యాహ్యా అలైహిస్సలాంని కలవడం జరిగింది. వారిద్దరూ కూడా ప్రవక్త గారిని సాదరంగా ఆహ్వానించడం జరిగింది, స్వాగతం చెప్పడం జరిగింది. అక్కడ నుంచి మళ్ళీ మూడవ ఆకాశానికి చేరుకున్నారు మన ప్రవక్త గారు మరియు జిబ్రాయిలు. మన ప్రవక్త గారు మరియు జిబ్రాయిల్ అలైహిస్సలాం మూడవ ఆకాశాన్ని కూడా చేరుకున్నారు. అక్కడ కూడా అలాంటి ప్రశ్నలు అడగడం జరిగింది. అడిగిన తర్వాత వాళ్ళకి లోపలికి ఆహ్వానించడం జరిగింది. ఆ మూడవ ఆకాశం పైన యూసుఫ్ అలైహిస్సలాంను కలవడం జరిగింది అనమాట. వారు కూడా సాధారణంగా ఆహ్వానించడం జరిగింది, సాధారణంగా ఆహ్వానించడం జరిగింది. స్వాగతం సోదర, శుభం దైవ ప్రవక్త అని చెప్పేసి అక్కడ వాళ్ళు దుబా ఇవ్వడం కూడా జరిగింది అనమాట. అక్కడ నుంచి మళ్ళీ నాలుగో ఆకాశం చేరుకున్నారు ప్రవక్త గారు. అక్కడ ద్వారపాలకుడు కూడా ఎవరు మీరు అని చెప్పేసి అడగడం జరిగింది. జిబ్రాయిల్ దూత గారిని వాళ్ళు సమాధానం చెప్పడం జరిగింది. ఆ తర్వాత నాలుగవ ఆకాశం పైన మన ప్రవక్త గారు ఇద్రీస్ అలై వసలంను చేరుకోవడం జరిగిందనమాట. అక్కడ వాళ్ళు కూడా ఆహ్వానించారు, మాట మాట సలాం కలం అయిపోయాయి. ఆ తర్వాత అక్కడ నుంచి ఐదవ ఆకాశాన్ని ప్రవక్త గారు వెళ్ళడం జరిగింది. సేమ్ అన్నమాట, సేమ్ అటువంటి క్వశ్చన్లే ఆ ద్వారపాలకుని వేయడం, వీళ్ళు సమాధానం ఇవ్వడం, లోపలికి వెళ్ళడం, ఐదవ ఆకాశం లోపలికి వెళ్ళడం, వాళ్ళ ద్వారాలు తెరవడం ఏంటి. ఆ తర్వాత మన ప్రవక్త గారు హజరత్ హారూన్ అలైహిస్సలాం దగ్గరకు వెళ్ళారు. వారు కూడా సలాం కలాం చేసుకున్నారు అనమాట. అక్కడి నుంచి ఆరవ ఆకాశం చేరుకున్నారు మన ప్రవక్త గారు. ఇలాగే ప్రశ్నలు రిపీట్ అయిపోతూ ఉన్నాయి, వాటికి సమాధానం ఇస్తూనే ఉన్నారు. ఆ తర్వాత ఆరవ ఆకాశంపై మూసా అలైహిస్సలాంను చేరుకున్నారు ప్రవక్త గారు. వారు సలాం కలాం చెప్పుకున్నారు, బాగా ఆహ్వానించారు ప్రవక్త గారిని. మూసా అలైహిస్సలాంని కలిసి తిరిగి వస్తుంటే, వెనక్కి తిరిగి వస్తుంటే హజరత్ మూసా అలైహిస్సలాం దుఃఖించడం మొదలుపెట్టారనమాట. మీరు ఎందుకు దుఃఖిస్తున్నారని చెప్పేసి అడిగారనమాట ప్రవక్త గారు. దానికి సమాధానంగా, దేవా, నా తర్వాత నీవు దైవ ప్రవక్తగా నియమించి పంపిన ఈ యువకుని అనుచర సమాజం నా అనుచర సమాజం కంటే అధిక సంఖ్యలో స్వర్గ ప్రవేశం చేస్తుందే, ఇతను ఎంత అదృష్టవంతుడు అని అన్నారనమాట. అల్లాతో చెప్తున్నారనమాట మన మూసా అలైహిస్సలాం గారు. అర్థమవుతుందా? ఆ తర్వాత ఏడవ ఆకాశానికి చేరుకున్నారు మన ప్రవక్త గారు. అక్కడ ఇలాంటి ప్రశ్నలు ఏమన్నా రిపీట్ అయ్యాయి. అక్కడ మన మన దైవ ప్రవక్త గారు హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం కలుసుకున్నారు, సలాం కలాం చెప్పుకున్నారు. వారు కూడా చాలా ప్రేమగా ఆహ్వానించారు. రా కుమార, శుభం దైవ ప్రవక్త అని చెప్పేసి దుబాయ్ ఇవ్వడం కూడా జరిగింది అనమాట. అక్కడ నుంచి బైతుల్ మామూర్ దగ్గరకు తీసుకెళ్ళడం జరిగింది. నేను దాన్ని చూసి ఇదేమిటని అడిగాను. ఇదే బైతుల్ మామూర్ అన్నారు జిబ్రాయిల్ అలైహిస్సలాం. ఇక్కడ ప్రతిరోజు డెబ్బై వేల మంది దైవదూతలు ప్రార్థన చేస్తారు. ఇలా ప్రార్థన చేసిన డెబ్బై వేల మంది దైవదూతలు తిరిగి ప్రళయం వరకు ఇక్కడ ప్రార్థన చేయడానికి రాలేరు. అర్థమవుతుందా? డెబ్బై వేల మంది దైవ ప్రవర్తలు మన అల్లా యొక్క అర్షు చుట్టూ ప్రదర్శన చేస్తూనే ఉంటారు, తవాఫ్ చేస్తూనే ఉంటారు. ఒకసారి తిరిగి అదే ఒకసారి ప్రదర్శన చేసిన అదే దైవ ప్రవక్త అదే దైవదూత అస్తగ్ఫిరుల్లాహ్ దైవదూత మళ్ళీ రెండోసారి ప్రదర్శన చేయడానికి వాళ్ళకి వీలవదన్నమాట. అంత ఎక్కువ మంది దైవదూతలు అనమాట, అసంఖ్యాకంగా ఉన్న దైవదూతలు అనమాట. అంటే ఒకసారి ప్రార్థన చేస్తే మళ్ళీ వారికి రెండోసారి ప్రార్థన చేసే అవకాశమే ఉందన్నమాట. మనం ఎంత అదృష్టవంతులం, అల్లాహు అక్బర్. మనం ఒక్కసారి వాళ్ళు ప్రార్థన చేస్తే మళ్ళీ ప్రార్థన చేయడానికి వాళ్ళకి అవకాశం ఉండదు. అలాంటిది మనకి డైలీ ఐదు పూట్ల ప్రార్థన చేసే అవకాశం ఇచ్చారు, జిక్ర్ చేసే ప్రార్థన ఇచ్చారు. ఎప్పుడు తెలిస్తే అప్పుడు అలానే మనం జ్ఞాపకం మనం మనం స్మరించుకునే అవకాశాన్ని అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనకు ఇచ్చాడు. అంటే చాలా ఎక్కువ విలువ అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనకి ఇచ్చాడు అనమాట. అర్థమవుతుందా? ఆ తర్వాత సిద్రతుల్ ముంతహా ఓ విశిష్ట దివ్య వృక్ష రాజం దగ్గరికి తీసుకువెళ్ళి చూపారనమాట. దాని రేగు పండ్లు చూస్తే హాజరు ప్రాంతంలో ఉండే మట్టి కడవలా కనిపించాయి. దాని ఆకులు ఏనుగు చెవులంత పెద్దగా ఉన్నాయి. ఆ చెట్టు మొదలు నుంచి నాలుగు సెలయిలు ప్రవహిస్తున్నాయి. ఆ నాలుగింట్లో రెండు బహిరంగంగా, రెండు గుప్తవిగా ఉన్నాయన్నమాట. అంటే సప్త నదులు స్వర్గంలో ఉన్నాయని, బహిరంగ నదులు భూమండలంలోని నైలు, ఫరాత్ నదులని జిబ్రాయిల్ అలైహిస్సలాం తెలియజేశారు. అంటే అక్కడ ఇంకా బైతుల్ మామూర్ కాకుండా సిద్రతుల్ ముంతహా కూడా మన ప్రవక్త గారు చూడడం జరిగిందనమాట. అవి ఏంటంటే అది ఒక దివ్య వృక్షం అన్నమాట. దాని రేగు పండ్లు చూస్తే చాలా పెద్దగా మట్టి కడవల్లా ఉంటాయన్నమాట. దాని ఆకులు ఏనుగు చెవులు అంత పెద్దగా ఉంటాయంట. ఆ చెట్టు మొదలు నుంచే నాలుగు సెలయేళ్ళు ప్రవహిస్తా ప్రవహిస్తుంటాయంట. స్వర్గంలో స్వర్గపు సెలయేర్లు నాలుగు ప్రవహిస్తూ ఉంటాయంట. అర్థమవుతుందా అది విషయం? ఆ తర్వాత
Just pull up on the ఓకే వాళ్ళమ్మ కరోనా అధ్యాయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి.
నాకు నా అనుచర సమాజానికంటే యాభై నమాజులు ఆచరించాలని విధించారు. ఈ ఆజ్ఞ తీసుకుని నేను తిరిగి వస్తుంటే దారిలో హజరత్ మూసా అలైహి వసల్లం నుండి పరిస్థితి ఏమిటి అని చెప్పేసి అడిగారు. యాభై నమాజ్ విధిగా చేయాలని నిర్ణయం చేశారు అల్లా సుబ్హానా తఆలా అని చెప్పేసి నేను మూసా అలైహి వసల్లంతో చెప్పడం జరిగింది. నాకు మనుషుల స్థితిగతుల గురించి మీకంటే ఎక్కువ బాగా తెలుసయ్యా. నేను ఇస్రాయిల్ సంతతి ప్రజలను బాగా పరీక్షించి చూశాను. మీ అనుచర సమాజం ఇంతటి భారాన్ని మోయజాలదు. మీరు మీ ప్రభు దగ్గరకు వెళ్ళి కొన్ని నమాజు తగ్గించమని విన్నవించుకోండి. ఈ మాటలు విని అంటే విన్నవించుకోండి అని చెప్పేసి మన మూసా గారు ప్రవక్త గారు సలహా ఇచ్చారు. అప్పుడు ప్రవక్త గారు ఆ మాటలు ఏం చేశారు, దేవుని దగ్గరికి వెళ్ళి మళ్ళీ అల్లా దగ్గరికి వెళ్ళారు అనమాట. దేవుని సన్నిధికి తిరిగి వెళ్ళి ఈ విషయం విన్నవించుకున్నారు. అప్పుడు అల్లా ఏం చెప్పారు, నలభై ఆయన యొక్క అంటే ప్రవక్త గారి యొక్క ఏదైతే విన్నవించుకున్న విషయాన్ని గ్రహించి మన అల్లా సుబ్హానహు తఆలా ఏం చెప్పారంటే నలభై నమాజులు తగ్గించారు. మొదట యాభై పూటలు కదా, యాభై నమాజులు చేయాలని ఫరజ్ చేశారు కదా, ఆ తర్వాత నలభై నమాజులకు తగ్గించారు. ఆ నలభై నమాజులు తీసుకుని మళ్ళీ తిరిగి వస్తుంటే మళ్ళీ మూసా అలైహి వసల్లం గారు అడిగారు అనమాట. అడిగితే ఇలా నలభై నమాజులు చేయమని చెప్పేసి ఆదేశించారు అల్లా సుబ్హానహు తఆలా అని చెప్పేసి మన ప్రవక్త గారు జిబ్రాయిల్ అలైహి వసల్లం మన ప్రవక్త గారు మూసా అలైహి వసల్లం చెప్పడం జరిగింది అనమాట. అర్థమవుతుందా? మూసా అడిగారు మళ్ళీ ఎన్ని నమాజులు చేయమని ఎన్ని నమాజులు చేయమని అల్లా సుబ్హానహు తఆలా ఆదేశించారు అని చెప్పేసి అడగడం జరిగింది. మన ప్రవక్త గారు చెప్పారనమాట, యాభై చేసాం, మొదటేమో యాభై చేయమని చెప్పారు కదా, ఇప్పుడు వెళ్ళి నేను ఎంచుకోగా నలభై నలభై నమాజులు చేయమని చెప్పేసి ఆదేశించారు అల్లా సుబ్హానహు తఆలా అని చెప్పేసి చెప్పడం జరిగింది అనమాట. అప్పుడు మళ్ళీ మూసా ఏం చెప్పారంటే, లేదు లేదు, ఈ నలభై నమాజులు కూడా మీ యొక్క అదే మనుషులు చేయలేరు, కాబట్టి ఇంకా తగ్గించమని వేడుకో దేవునికి అని చెప్పేసి చెప్పడం జరిగింది అనమాట. తర్వాత హజరత్ మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏం చేశారు, మళ్ళీ తిరిగి వెళ్ళి అల్లా అల్లా నా యొక్క అనుచర సమాజం నలభై పూటలు నమాజ్ చేయలేదు అల్లా, ఇంకొంచెం తగ్గించాలి అని చెప్పేసి రిక్వెస్ట్ చేశారనమాట ప్రవక్త గారు అల్లా సుబ్హానహు తఆలాతోటి. ఆ తర్వాత ఇరవైకి తగ్గించారనమాట. నలభై నలభై నమాజులు చేయమని చెప్పారు కదా, ఆ తర్వాత ఇరవైకి తగ్గించారనమాట. ఇరవై నమాజులు చేయాలి రోజుకి అని చెప్పేసి ఇలా కంటిన్యూషన్ అనమాట. మళ్ళీ మూసా అలైహి వసల్లం అడిగారు, మళ్ళీ ఎన్ని నమాజులు చేయమని చెప్పేసి అల్లా సుబ్హానహు తఆలా చెప్పారని చెప్పేసి అడిగితే మన ప్రవక్త గారు ఏం చెప్పారనమాట, ఇరవై నమాజులు చేయమని చెప్పారని చెప్తే ఇరవై కూడా చేయలేరు బాబు, ఇరవై ఇరవై నమాజులు కూడా చేయలేరు మీ అనుసర సమాజం, ఇంకా తగ్గించమని చెప్పు, మళ్ళీ వెళ్ళు అల్లా సుబ్హానహు తఆలా దగ్గరికి అని చెప్పేసి మూసా అడగడం జరిగిందనమాట. అలా పది తగ్గించాడు. ఆ పది కూడా అది కూడా చేయలేరు మీ అనుసర సమాజం, మళ్ళీ వెళ్ళి అడుగు అల్లా సుబ్హానహు తఆలా అని చెప్పేసి మళ్ళీ మూసా చెప్పారు. మళ్ళీ చెప్పారు కదా అని చెప్పేసి అల్లా అల్లా అన్న అనుచర సమాజం చాలా బలహీనం అనేది, ఇలా రోజుకు వచ్చేసి పది పది నమాజులు అయితే చేయలేదు. అర్థమవుతుందా?
కాబట్టి ఇంకొంచెం తగ్గించాలని చెప్పేసి మళ్ళీ రిక్వెస్ట్ చేస్తే ఐదు నమాజులు చేయడానికి మన ప్రవక్త మన ప్రవక్త గారికి అల్లాహ్ సుబ్హానాహు వతఆలా ఆదేశించారు. మళ్ళీ మూసా ఉండి ఐదు కూడా చేయలేరు, వెళ్ళి తగ్గించమని అని చెప్పేసి మూసా అడిగారు. ఇంకా తర్వాత ప్రవక్త గారు ఒప్పుకోలేదు అనమాట. లేదు లేదు, ఎంత దారుణంగా చేసుకున్నా కూడా ఒక వ్యక్తి ఐదు పూటలు నమాజ్ చేయగలడు, నేను దైవాజ్ఞను శిరసావహిస్తాను, నా అల్లా ఏదైతే ఐదు పూటలు నమాజు ఫరజ్ చేశాడో అది నేను ఖాయం చేస్తాను, ఏంటి అది నేను విధిగా చేయమని చెప్పేసి నా ఆజ్ఞ జారీ చేస్తాను, నా దాసులపై భారం కూడా తగ్గించాను, ఒక పుణ్యకార్యానికి పదింతల పుణ్యఫలం ప్రదా ప్రసాదిస్తాను. అంటే అంటే ఏంటంటే ఐదు నమాజులకు యాభై నమాజులంత పుణ్యఫలం లభిస్తుందన్నమాట అని ఒక అదృష్టవాన్ని వినిపించింది అనమాట. ఈ అంటే ఇప్పుడు ఇప్పుడు జరిగి ఇప్పుడు మాట్లాడింది ఏంటంటే ఇంతవరకు అయిపోయింది కదా, ఐదు నమాజులకి మన ప్రవక్త గారు ఒప్పుకున్నారు. అంటే ఐదు పూట్ల నమాజ్ కూడా చేయ చేయలేము అంటే బాగోదు, ఈ అల్లా ఈ జీవితం ఇచ్చింది అల్లా సుబ్హానహు వతఆలా, కాబట్టి ఏది ఇప్పుడు నమాజ్ చేయగలరు అని చెప్పేసి ఆయన అవి నిర్ణయం తీసుకొని ఈ ఆజ్ఞను జారీ చేయాలి అని చెప్పేసి మన ప్రవక్త గారు అనుకుంటున్నారు అనమాట. అప్పుడు దైవవాణి వినిపించింది అనమాట, అల్లా యొక్క దైవవాణి వినిపించింది అనమాట. ఏమని అంటే ఒక పుణ్యకార్యానికి పదింతల పుణ్యకార్యం ప్రస పుణ్య పుణ్యఫలం ప్రసా ప్రసాదిస్తాను, ఒక పుణ్యకార్యానికి పదింతల పుణ్యఫలం ప్రసాదిస్తాను అంటే ఇప్పుడు ఐదు పూట్ల మీరు చేసే ఐదు నమాజులకు నేను యాభై నమాజులంత పుణ్యఫలం లభిస్తు లభించాలని నేను చేస్తానని చెప్పేసి ఒక అదృశ్యవాణి వినిపించింది. ఆ అదృశ్యవాణి ఎవరిది అంటే నా అల్లాహ్ సుబ్హానహు వతఆలాది. అంటే ప్రవక్త గారికి మనసు ఒప్పలేదన్నమాట. ఇంకా ఐదు పూట్ల నమాజ్ కూడా ఐదు పూట్ల నమాజ్ కూడా తగ్గిస్తే ఎలా, ఇంకా యాభై పూట్ల నమాజు యాభై నమాజు చేయమని అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఆదేశిస్తే యాభై నమాజులు తగ్గించి తగ్గించి కుదించి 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 ఐదు నమాజుల వరకు తీసుకొచ్చారు ప్రవక్త గారు. ఇంకా ఐదు నమాజుల కన్నా తగ్గించమని అడగడానికి మన ప్రవక్త గారికి మనసు ఒప్పలేదు. దానిని ఖరారు చేశారు, విధిగా నమాజ్ చేయాలని చెప్పేసి మనకు ఆదేశించారు. అర్థమవుతుందా? అప్పుడు మన అల్లాహ్ సుబ్హానహు వతఆలా యొక్క దివ్యవాణి వినిపించింది, మీరు ఐదు పూట్ల నమాజ్ చేయండి, నేను మీకు యాభై నమాజులు పుణ్యం ఇస్తాను అని చెప్పేసి. మాషా అల్లా, అల్హమ్దులిల్లా, అల్లాహు అక్బర్. ఇలా నమాజుల ఆదేశం అల్లాహ్ సుబ్హానహు వతఆలా మన ప్రవక్త గారిని ఆకాశం పైకి ఎత్తుకొని నమాజుల ఆదేశం అనేది ఇవ్వడం జరిగింది. అంటే దాన్ని బట్టి మనకు అర్థం అవ్వాలి నమాజు ఎంత విలువనేదో, నమాజ్ మనకు ఎంత మేలు చేస్తుందో, నమాజ్ యొక్క ప్రాముఖ్యత ఏమిటో మనకు ఈ చిన్న విషయంపై మనకు ఒక అవా అవగాహన అనేది రావాలి.
పళ్ళు.
కాబట్టి అంత విలువ నమాజును అశ్రద్ధ చేయకండి. ఏ చిన్న చిన్న అనివార్య కారణాల వల్ల నమాజును అశ్రద్ధ చేయకండి. నమాజ్ విడుపు అనేది అసలు చేయకండి. అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనకిచ్చిన ఐదు పూటల నమాజ్ని విధిగా ఆచరించండి. నమాజ్ యొక్క విలువను గ్రహించండి. అల్హమ్దులిల్లా. క్లాస్ ఈ రోజుకి చాలు. ఏ క్లా ఏ విషయాలైతే మనకు మనం ఈరోజు గ్రహించామో ఆ విషయాలన్నింటినీ గ్రహించి అల్హమ్దులిల్లా, అందరికీ చేరవేసే సద్బుద్ధిని, సౌభాగ్యాన్ని మరియు ఆ విషయాలపై ఆచరించే మహాభాగ్యాన్ని అల్లా సుబ్హానహు వతఆలా మనందరికీ ప్రసాదించుగాక. అల్లా సుబ్హానహు వతఆలా మనందరి యొక్క పాపాలను క్షమించుగాక. అల్లా సుబ్హానహు వతఆలా మనందరికీ స్వర్గాన్ని, జన్నతుల్ ఫిర్దౌస్ని ప్రసాదించుగాక. నరకం నుంచి రక్షించుగాక. సమాధి యాతన నుంచి రక్షించుగాక. దజ్జాల్ కీడు నుంచి రక్షించుగాక. జీవన మరణాల సమస్య నుంచి రక్షించుగాక. అల్లా సుబ్హానహు వతఆలా విశ్వాసంతో కూడుకున్న సదాచరణ చేసే అవకాశాన్ని మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్ యా రబ్బుల్ ఆలమీన్. అల్లా సుబ్హానహు వతఆలా ఈ యొక్క సేవను స్వీకరించుగాక. ఆమీన్ యా రబ్బుల్ ఆలమీన్. రబ్బనా తఖబ్బల్ మిన్నా ఇన్నక అంత సమీఉల్ అలీం. సుబ్హాన రబ్బిక ఇజ్జతి అమ్మా యసిఫూన్ వ సలామున్ అలల్ ముర్సలీన్ వల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. సుబ్హానల్లాహి వ బిహమ్దిహి సుబ్హానక అల్లాహుమ్మ వ బిహమ్దిక అష్హదు అన్ లా ఇలాహ ఇల్లా అంత అస్తగ్ఫిరుక వ అతూబు ఇలైక్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.